Tchau. దశాబ్దాల సమస్య నెల్లూరు రావనంగాపురం అండర్ బ్రిడ్జి అద్వాన్నపు రోడ్డు చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు ఈ ఇబ్బందుల్ని ఈ అద్వానపు రోడ్డుని ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నిటినీ గుర్తుంచుకొని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ గారి చేత నిధులు విడుదల చేయించారు ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది రోడ్డే కాకుండా ఆ యొక్క ఫుట్పాత్తే కాకుండా ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో డ్రైనేజ్ నీళ్లు వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో కలవట్టు కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతును చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూస్తామని ఏది ఏమైనా రోడ్డైతే ఒక అర్థంలాగా తయారైంది చిన్నప్పటి నుంచి చూస్తున్నాను శ్రీధర్ తాతని వెరీ హార్డ్ వర్కింగ్ ప్రతి నిమిషం ప్రజల కోసం ఏం చేయాలో డెవలప్మెంట్ ప్రతిదీ అన్నీ చూస్తూనే శ్రీధర్ తాత చాలా హార్డ్ వర్కింగ్గా ఉన్నారు ఇంకా ఫ్యూచర్లో చాలా చేస్తారు అండ్ దానికి తాతయ్య ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ నెల్లూరు నగర ప్రజల దశాబ్దాల చిరకా చిరకాల కళ ఈరోజు నెరవేరింది ఇది గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సహాయ సహకారాలతో మన రూరల్ ఎమ్మెల్యే కోటరెడ్డి శ్రీధర రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం అధికారులు అందరూ కూడా కలిసి ముఖ్యంగా భానుశ్రీ గారైతే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎవ్రీడే దీని మీద ప్రత్యేక చొరవ చూపించారు అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారు కూడా వారికి ఉన్నటువంటి అనుభవాన్ని కూడా ఈ రోడ్డుని ఈ కలవాటు తీర్చడంలో మరి కొన్ని అవంతరాలు ఎదురైనప్పుడు కూడా ధైర్యంగా ముందుకెళ్ళాము ఏది ఏమైనా ఈరోజు ఒక సర్వాంగ సుందరంగా ఒక మంచి రోడ్డు ఒక నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక పైప్ కలవటు కూడా సరిగా పనిచేయట్లేదంటే దాన్ని కూడా తీసి అదనపు భారమైనప్పుడు కూడా దాన్ని మనం సహృదయంతో ముందుకు తీసుకెళ్లాము ఆ కలవాటుని బాక్స్ కలవటుగా మార్చాము సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని అతి తక్కువ కాలంలో చేసినందుకు ముఖ్యంగా రూరల్ ఎమ్మెల్యే గారి యొక్క వారి యొక్క ఉన్నటువంటి ముందు చూపు అదేవిధంగా వారి యొక్క సోదరులు భానుశ్రీ గారు అందరూ కూడా సహకరించారు మోహన్ రెడ్డి గారు అందరూ కూడా వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నెల్లూరులో ఉన్న రామలింగాపురం అండర్ సంబంధించి దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది దీంట్లో అరవై లక్షల రూపాయలతో ఏదైతే ఆరు వందల మీటర్ల రోడ్డు కానీ అరవై మీటర్లతో ముప్పై లక్షల బాక్స్ కలవటు కానీ అదేవిధంగా ఫుట్పాత్ మీద టైల్స్ కానీ ఇవన్నీ కూడా వేసి దీనికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవి లేకుండా చేయడానికి అరవై రోజులుగా అందరం కలిసి అటు కార్పొరేషన్ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ ఆర్ఎంబి వారు కానీ అదేవిధంగా కాంట్రాక్టర్ సురేష్ గారు కానీ స్థానికంగా ఉన్న నాయకులు భువన్శ్రీ గారు మదన్ కుమార్ రెడ్డి గారు మిగతా అందరూ స్థానిక నాయకులు అందరితో కలిపి పది పదిహేను సార్లు దీని మీదకి వచ్చి అందరు తిరిగి కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు అందరి సలహాలు సూచనలు తీసుకుని దీన్ని పూర్తి చేయడం విధంగా కూడా చాలా సంతోషం ప్రత్యేకంగా ఇన్ని రోజులు ఈ ట్రాఫిక్ లేనందుకు సహకరించిన నెల్లూరు నగర ప్రజలందరికీ అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి శాసనసభ్యులు సేదరెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ